Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడలు ఫ్రెండ్స్, మంచి దిట్టమైన పాలపల్ల కోడలు ఫ్రెండ్స్. ఒకటి పుల్ల కోడ, ఒకటి తెల్ల కోడ, రెండు కోడలు అమ్మకానికి వచ్చాయి. ఈ కోడల యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జగిత్యాల జిల్లా, ఇబ్రహీంపట్నం మండలం, కోమటి కొండాపూర్ గ్రామం నుంచి రెండు కోడలు ఫ్రెండ్స్. రెండు నాటు కోడలు ఇవి. సో మంచి దిట్టమైన కోడలు, బండి బాగా పోతాయంట. సో ఇంకా పాల పాల కోడలే అమ్మకానికి పెట్టారు. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర ఫ్రెండ్స్, వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530, 9550718530. ఈ నెంబర్కి మీ దగ్గర ఉన్న కోడులు, ఎద్దులు కానీ ఏవైనా వీడియోస్ ఫోటో తీసి పంపించండి. ఈ కోడుల యొక్క రేట్ వచ్చేసి 1,50,000 చెప్పారు. ఇంకా రేటు తగ్గుతారు. ఇష్టమంటే కాంటాక్ట్ అవ్వండి.